వైసీపీ నుండి టీడీపీలోకి వస్తున్న నాయకులపై కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి డబ్బుకు అమ్ముడుపోయారని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ప్రసన్న దగ్గర న్యాయం జరగకపోవడంతోనే నాయకులు టీడీపీలో చేరుతున్నారని స్పష్టం చేశారు. ఇందుకూరుపేట మండలంలోని నిడిముసలి, ముదువర్తి, కృష్ణాపురం గ్రామాలలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించి ఆమె మాట్లాడారు. ప్రసన్న దగ్గరికి వెళ్లిన నాయకులు తాంబూలాలు తీసుకుని వెళ్తున్నారా? నా దగ్గరికి వచ్చే వాళ్ళు డబ్బులు తీసుకుని రావడానికి అని ప్రశ్నించారు. వైసీపీ నాయకులు పార్టీని వదిలి ఎందుకు వెళ్లిపోతున్నారో ప్రసన్న ఓడిపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని ఆలోచించాలని హితవు పలికారు. తన దగ్గర అన్యాయం జరుగుతుందనే నాయకులు, కార్యకర్తలు తనకు మద్దతుగా వస్తున్నారని చెప్పారు. నాయకులపై కావాలనే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రసన్న చేసిన పాపాలు గుర్తు తెచ్చుకోవడానికి ఐదు సంవత్సరాలు కూడా సరిపోవని ఎద్దేవా చేశారు. టీడీపీలో గెలిచిన తొమ్మిది రోజులకే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి వెన్నుపోటు గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ప్రజలు ఆలోచించి సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
మొన్న అనుకుంటా ఇక్కడ మీకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అభివృద్ధి చేయకపోగా మీవి లెవెలింగులు చేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు బిల్లులు తీసుకోబోగా ఈ మదన్నని ఇక్కడికి వచ్చి అసలు ఎందుకు వెళ్ళిపోయాడు, డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి చాలా తిట్టినట్టున్నాడు. మీరు అందరు కూడా విన్నట్టున్నారు అవన్నీ. కానీ ఒక్కటే చెప్తున్నాను, నాతో నడిచే వాళ్ళు, నేను ఎమ్మెల్యే టికెట్ వచ్చిన రోజు నుంచి ఈ నిమిషం వరకు నాతో నడిచే వాళ్ళందరూ మా మీద నమ్మకంతో నాతో కలిసి నడుస్తున్నారే కానీ ఏ ఒక్కరు డబ్బులు ఆశించి డబ్బులు తీసుకొని ఎవరు నడవట్లేదు. ఎందుకంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎంత చైతన్యవంతులో ప్రసన్న కుమార్ రెడ్డికి బాగా తెలుసు. కాబట్టి వాళ్ళు డబ్బులకి అమ్ముడు పోయే రకం కూడా కాదని చెప్పి ఆయన తెలుసుకోవాలి. మాట్లాడితే ఈయన దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రం మామూలుగా ఈయన తాంబూలం ఇచ్చి తీసుకొచ్చినట్టు, మా దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రం అందరూ డబ్బులకు అమ్ముడు పోయినట్టు మాట్లాడుతున్నాడు. అది చాలా తప్పు. లేదంటే వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నాడు. ఏంటి వెన్నుపోటు? ఈయన ఎన్నిసార్లు పార్టీలు మారాడు? ఏ తెలుగుదేశం పార్టీలో గెలిచిన తొమ్మిది రోజులకి కాంగ్రెస్ పార్టీలో కలిపాడు. ఈయన మళ్ళీ వెన్నుపోట్ల గురించి మాట్లాడుతున్నాడు. అసలు నువ్వు మినిస్టర్ ఏ పార్టీలో అనుభవించావు? తెలుగుదేశం పార్టీలో, ఈ పార్టీలో కాదు. ఎన్నిసార్లు పార్టీలు మారావో, లక్ష్మీ పార్వతి దగ్గర ఎన్నిసార్లు ఉన్నావో, రామారావు గారి దగ్గర ఎన్నిసార్లు ఉన్నావో, తిరిగి రాజశేఖర రెడ్డి దగ్గర ఎట్టొచ్చావో, తిరిగి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎట్టొచ్చావో, ఒకసారి వెనక్కి తిరిగి నీ గతంలోకి వెళ్ళు, అప్పుడైనా నీకు గుర్తొస్తుందేమో నువ్వేం చేసిందో. కాబట్టి మాట్లాడితే వెళ్ళిపోయిన నాయకుల్ని వెన్నుపోటుదారులని, లేదంటే డబ్బులకు అమ్ముడు పోయారని నీ ఇష్టం వచ్చినట్టు ఫ్రస్ట్రేషన్ లో ఏది పడితే అది మాట్లాడొద్దని చెప్పి మరోసారి నీకు హెచ్చరిస్తున్నాను నేను. ఎందుకు ఎందుకు వెళ్ళిపోయారంటే నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు న్యాయం చేయట్లేదు, నువ్వు ఈ ఊరికొచ్చావు, నీకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలిపించారు, గెలిచారు, వాళ్ళు అడిగిన పనులు నువ్వు చేయలేదు, వాళ్ళు ప్రజలకు ఏమని సమాధానం చెప్తారు? వాళ్ళు సమాధానం చెప్పలేక వెనకాలకు వస్తున్నారు వాళ్ళు. మా దగ్గర అయితే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకంతో ఆయన శ్రీమతి అయిన నేను అదే నమ్మకం వాళ్ళకి ఇస్తానని చెప్పి మా ఇద్దరితో కలిసి నడుస్తున్నారు. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి ఒకసారి ఆలోచించు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళిపోతే వాళ్ళని తిట్టడం కాదు, ఎందుకు వెళ్ళిపోయారు అని కూర్చొని ఇప్పుడే వద్దులే, నువ్వు ఓడిపోయిన తర్వాత నీకు చాలా సమయం దొరకద్ది, అప్పుడు తీరిగ్గా ఇంట్లో కూర్చొని ఆలోచించు. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఎందుకు ఈ నాయకులందరూ వెళ్ళిపోయారు, నేనేం చేశాను, నేను అన్యాయం చేస్తే నన్ను ప్రజలు ఓడించారు అని చెప్పి ఆలోచించుకో. నువ్వు చేసింది నీకు గుర్తు చేసుకోవడానికి నీకు తిరిగి ఐదు సంవత్సరాలు కూడా సరిపోదు, అన్ని పాపాలు చేసావు నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ చెప్తున్నాను, నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా సామాన్య కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, సామాన్య ప్రజలు కానీ నేరుగా నా దగ్గ నా దగ్గర రావచ్చు. నా తలుపులు మీకోసం ఎప్పుడు తీసే ఉంటాయి. మీ ప్రతి సమస్యని మీలో ఒకదాన్ని, మీలో మమేకమై మీకు ఏం కావాలో ఆ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలు నేను. అంతేగాని మీ మీద పెత్తనం చేసే ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి నాయకురాలు కానే కాదు. కాబట్టి మీరందరూ ఆలోచించండి, మీరు వేసే ఓటు ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్తు మీద ఆధారపడింది. కాబట్టి అందరూ ఆలోచించి సైకిల్ గుర్తు మీద వేయండి, ఓటు వేయండి. మీకందరికీ నేను ఈరోజు మీరందరూ నా బలం, నాకు అండగా ఉండండి, నన్ను గెలిపించండి. దాని తర్వాత నుంచి నేను మీకు అండగా ఉంటాను. ప్రతి ఒక్క సమస్య తీరుస్తానని, మీ ఊర్లో ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేస్తానని చెప్పి, ఆక్వా రైతులకు రావాల్సిన సబ్సిడీల దగ్గర నుంచి ఏదైనా సరే ప్రభుత్వంతో పోరాడి మరీ తీసుకొచ్చి ఇందుకూరుపేట మండలానికి తప్పకుండా చేస్తానని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. మేడం వచ్చారు.
Yeah.